అందరికీ నమస్తే అండి. Welcome to Lalitha's world. ఒకసారి లక్ష్మీదేవి ఒక వ్యక్తిపై అలిగి, నేను వెళ్ళిపోతున్నాను, మీ ఇంటికి ఇక దరిద్ర దేవత రాబోతున్నది, కాకపోతే నీకో వరం ఇవ్వదలుచుకున్నాను, అడుగు అని అంటుంది లక్ష్మీదేవి. అప్పుడు ఆ వ్యక్తి లక్ష్మీదేవితో ఇలా అంటాడు, అమ్మా, నీవు వెళ్ళిపోతుంటే ఆపే శక్తి నాకు లేదు, అలాగే దరిద్ర దేవత వస్తుంటే ఆపే శక్తి అంతకన్నా లేదు. మీలో ఒకరు ఉన్న చోట మరొకరు ఉండరు అని తెలుసు. కాబట్టి దరిద్ర దేవత వచ్చిన వేళ మా ఇంట్లో ఇప్పుడు ఎలా అయితే ఒకరి పట్ల ఒకరికి ప్రేమాభిమానాలు ఉన్నాయో, దరిద్ర దేవత వచ్చిన తర్వాత కూడా ఈ ప్రేమాభిమానాలు అలాగే ఉండేటట్లు వరం ఇవ్వమ్మా అంటాడు. లక్ష్మీదేవి తదాస్తు అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇలా కాలం గడుస్తుండగా కొన్ని రోజుల తర్వాత ఇంటిలో వంట చేస్తున్న ఆ వ్యక్తి యొక్క భార్య కూరలో ఉప్పు కారం సమపాళ్లలో వేయమని కోడళ్లకు చెప్పి గుడికి వెళ్ళిపోతుంది. కొంతసేపటికి చిన్న కోడలు ఉప్పు కారం వేసి ఏదో పనిలో నిమగ్నమైపోతుంది. మరికొద్దిసేపటికి పెద్ద కోడలు వచ్చి కూరలో ఉప్పు వేశారో లేదో అని అనుమానం వచ్చి తను కూడా ఆ కూరకు తగినంత ఉప్పు వేసి వేరే పనిలో పడిపోతుంది. ఇంతలో అత్తగారు గుడి నుండి వచ్చి కోడళ్ళు ఇద్దరు తమ పనిలో పడి కూరలో ఉప్పు వేశారో లేదో అని తను కూడా కొంత ఉప్పు వేస్తుంది. మధ్యాహ్న భోజనానికి ఆ వ్యక్తి వస్తాడు. తను తినే సమయంలో కూరలో ఉప్పు ఎక్కువ ఉందని గ్రహించి దరిద్రదేవత ఇంటిలోకి ప్రవేశించింది అని తెలుసుకుంటాడు. కూరలో ఉప్పు ఎక్కువైనా ఏమీ అనకుండా తిని లేచి వెళ్ళిపోతాడు. మరికొద్దిసేపటికి ఆ వ్యక్తి యొక్క పెద్ద కొడుకు కూడా భోజన సమయంలో ఉప్పు ఎక్కువ ఉందని గ్రహించి నాన్నగారు తిన్నారా అని భార్యను అడుగుతాడు. తిన్నారు అని చెబుతుంది భార్య. నాన్నగారే ఏమీ మాట్లాడకుండా తిన్నారు, నేనెందుకు అనాలి అని పెద్ద కొడుకు ఏమీ మాట్లాడకుండా తిని లేచి వెళ్ళిపోతాడు. ఇలా ఇంటి వాళ్ళంతా తిని వంట గురించి మారు మాట్లాడకుండా ఉంటారు. ఆ రోజు సాయంత్రము దరిద్ర దేవత ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, నేను వెళ్ళిపోతున్నాను, ఉప్పు కాసింత ఎక్కువైనా వంట తిని మారు మాట్లాడకుండా ఎలాంటి మనస్పర్ధలు రాకుండా మీరంతా ప్రేమగా ఐక్యమత్యంగా ఉన్నారు, ఇలాంటి చోట నేను ఉండలేను అని చెప్పి దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత అలా వెళ్ళిపోవటంతో ఆ ఇంట మళ్ళీ లక్ష్మీదేవి నివాసం ఏర్పరచుకుంటుంది. అలా ఆ ఇంటిల్లిపాది ఒకరికొకరు ప్రేమానురాగాలతో జీవించసాగారు. చివరగా నేను చెప్పేది ఏంటంటే, ఏ ఇంట్లో అయితే ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు మరియు శాంతి ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆ ఇంటిని లక్ష్మీ నివాసం అంటారు. మరొక్క మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక సెలవా మరి. ధన్యవాదములు.